Friends, welcome to my channel. చూడండి, ఎగ్స్తో ఇలా చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ముక్కలు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అంతా కలిపేసాక అయిపోయాక మూత పెట్టుకున్నాం ఒక 2 మినిట్స్ వరకు. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీసేసాక ఒకసారి కలుపుకున్నాం. ఒకసారి కలుపుకోవడం అయిపోయాక అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకునేది ఒక పావు స్పూన్ వేసుకున్నాం చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుతూనే ఉండాలి చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను ఇప్పుడు పసుపు వేస్తున్నాను. పసుపు తర్వాత టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకోవడం అయిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదంతా కలుపుకోవడం అయిన తర్వాత ఇదంతా ఉల్లిపాయలన్నీ దగ్గరగా పెట్టుకొని ఇప్పుడు ఎగ్స్ అనేది మనం పగలగొట్టుకొని వేసుకోవాలి చూడండి. వేస్తున్నాను నేను. నేనైతే 3 ఎగ్స్ వేస్తున్నాను. 3 ఎగ్స్ కూడా వేసేసాక మూత పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అవన్నీ వేసుకున్నాక మూత పెట్టుకున్నాం చూడండి. ఇంకా ఇవి ఏం చేయాలంటే ఇప్పుడు మనం తిరగేయాలి, ఒక్కొక్కటి తిరగేయాలి చూడండి. అది మళ్ళీ మనం వేసుకున్నాం. ఇప్పుడు చూడండి తిరగేస్తున్నాను చూడండి. ఇదైతే చాలా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. చపాతీ, రైస్ దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఇదంతా అయిపోయాక మళ్ళీ తిరగేస్తున్నానంటే లోపల మళ్ళీ ఎలాగున్నాయని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం మనం గరం మసాలా పొడి అనేది వేసుకోవాలి చూడండి. గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను. గరం మసాలా పొడి వేసిన తర్వాత కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ చూడండి ఫ్రెండ్స్, 2 మినిట్స్ వరకు కలుపుకుందాం. ఒక 2 మినిట్స్ కలిపేసుకున్న తర్వాత అప్పుడు మనం అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. మీకు చూపిస్తున్నాను అయ్యిందని. అలాగేనా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది? Okay, bye.